Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసేసి చికెన్ దమ్ బిర్యానీ అండి. సింపుల్గా ఈజీ మెథడ్లో తొందరగా అయిపోయే ఐటెం అయితే చికెన్ దమ్ బిర్యానీ అండి. మనం కొంచెం టైం కేటాయిస్తే ఫైవ్ మినిట్స్లో అయితే మనం అన్ని మసాలా నూరు పెట్టుకుంటే ఈజీ అయిపోతుందండి. నేనైతే ఫస్ట్ అయితే కొంచెం వాటర్ తీసుకొని వాటర్లో బిర్యానీ ఓల్ మగారం మొత్తం మసాలాలు మొత్తం వేసుకొని ఆయిల్ కొత్తిమీర వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అయితే నా కాగబెడుతున్నాను అండి తెల్లేదాకా. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేనైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై చేసి ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం ఉంచేసి దాంట్లో చికెన్ క్లీన్ చేసుకొని చికెన్ అయితే వేసేసినానండి. చికెన్ వేసేసుకొని మనం దాంట్లో మొత్తం పసుపు, అలాగే వేపి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, కరివేపాకు, పచ్చిమిర్చి, బిర్యానీ ఓల్ గరం మసాలా మొత్తం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ వేసుకోవాలండి. తర్వాత బిర్యానీ మసాలా, ధనియాల పొడి, ఇలా ఉప్పు మొత్తం మనం దానికి మ్యాగ్నేట్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా అలా వేసుకుంటూ మనం వన్ బై వన్ వేసుకుంటూ తర్వాత కారం మనకు తగినంత కారం అయితే వేసుకోవాలండి. లాస్ట్న కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ మొత్తం దాంట్లోకి మనకి ఎంత సరిపడితే అంత వేసుకోవాలి. పెరుగు అండి, నేను ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. మీకు టైం ఉంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ లేసి అయితే చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా ముక్కలు చాలా బాగుంటాయండి. నాకు టైం లేదని చెప్పి నేనైతే కలిపేసి కుక్ చేసేసానండి ఎమ్మటనే. ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉంచలేదు నేనైతే. మీరు అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా ఉంచుకోండి, ఎందుకంటే ముక్క చాలా జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదురుద్దండి బిర్యానీ. నేను బిర్యానీ దమ్ చేయడానికి పెద్ద భవానీ అయితే ఒకటి తీసుకున్నానండి. తీసుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసి మొత్తం స్ప్రెడ్ చేశాను. ఆయిల్ మొత్తం ఆయిల్ మొత్తం అలా స్ప్రెడ్ చేసుకుంటూ నేను చేసి పెట్టిన చికెన్ ఉంటుంది కదండి, నేను కొంచెం వా ఏం వాటర్ వేయలేదండి. వా మొత్తం పెరుగు అవన్నీ రాంగలోనే ఇలా వాటర్ ఉన్నాయి, అయినా పర్వాలేదు. మనం ఏంటంటే రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ మనం కుక్ చేసుకున్నాం కాబట్టి ఇలా అయితే చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. తర్వాత చికెన్ వేసుకొని ఇలా అయితే రైస్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని పైన కొత్తిమీర, పుదీనా, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి పైనుంచి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసుకొని రైస్ అయితే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. తర్వాత ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసి తర్వాత మిగిలిన కూర కూడా మనం రెండు భాగాలుగా చేసుకోవాలండి. మనం చేసుకున్న కూర కొంచెం వేసేసుకొని తర్వాత పైన మళ్ళీ రైస్ వేసుకోవాలండి. ఇలా రైస్ అయితే వేసుకొని పైన మళ్ళీ గార్లిక్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, వేసేసుకొని ఫుడ్ కలర్ ఎల్లో కలర్ అయితే నేను వేస్తున్నాను అండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే అవి కూడా కుంకుమ పువ్వు కలుపుకొని వాటర్ అయితే వేసుకోవచ్చు అండి. నేనైతే ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. పైన ఫుడ్ కలర్ మొత్తం వేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ మనకి ఎంత సరిపడితే అంత ఆయిల్ అయితే వేసుకొని మూత చుట్టూ గోధుమ పిండితోటి పెట్టుకున్నా పర్వాలేదండి, గాలి పోకుండా. నేనైతే ఇలా పెట్టేసానండి. పెట్టేసుకొని ఒక గిన్నె నిండా నీళ్ళు తీసుకొని పైన అయితే పెట్టేసినాం బరువుకి. ఎందుకంటే లోపల కుక్ అయినా ఆయిల్ మొ మొత్తం చెమట ఉంటుంది కదండి, దాంతో కుక్ అవ్వాలి దమ్ పెట్టినందుకు. ఇలా అయితే తీసుకున్న తీసేసినామండి. చాలా వేడి వేడిగా చాలా బాగుంది. ఎప్పుడైనా మీకు నోటికి రుచి అనిపించినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే దమ్ బిర్యానీ చేయటం అయితే ఇదే ఫస్ట్ టైం. అంటే చాలాసార్లు చేసినా కానీ నార్మల్గా చేశానండి బిర్యానీ. అది కూడా నా ఛానల్లో పెడతాను. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you so much.